Welcome to YNC news. Korukonda మండలం కాపవరం మునగాల తోట కాలువ పొంగి తాత్కాలికంగా వేసిన అప్రోచ్ రోడ్డు కొట్టుకుపోయి మునగాల కూనవరం ముగ్గల సీతానగరం రహదారి బంద్. గత ప్రభుత్వంలో పనిచేసిన R&B irrigation department వాళ్ళు చేసిన తప్పిదాల వల్లే ఇటువంటి పనులు జరుగుతున్నాయని, ఇప్పుడు వచ్చి ఆర్అండ్బిపై అధికారులు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు కానీ ఘటన స్థలానికి రాలేదని ప్రజలు తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకు అండగా ఉండి అధికారులు ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత అదే అధికారులు ఈ నియోజకవర్గంలో పనిచేయడం వల్ల ప్రజలకు ఏ మేలు జరుగుతుందని ప్రజలు గుసగుసలాడుతున్నారు.
Welcome to YNC. YNC ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు రాజానగరం నియోజకవర్గం మరి కోరుకొండ మండలం మన మునగాలెల్లి రోడ్లో మనం ఉన్నాము. ఈవేళ ఈ మునగాలెల్లి రోడ్లోని గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క రోడ్డు పని నియమితంగా నియమించి మరి ఈ పనులు పూర్తి చేయకుండా ఈ రోజు ఈ కోరుకొండ నుంచి సీతానగరం వెళ్ళే రోడ్డుకి ప్రధానమైన మహా రహదారి ఈ మునగాల రోడ్డు. అటువంటి రోడ్డు మయాన్ని బ్రిడ్జి కడతానని గత 5 సంవత్సరాలు బట్టి కూడా ఈ బ్రిడ్జి పనులు మొదలుపెట్టి కనీసం ఈ బ్రిడ్జి కూడా పూర్తి చేయకుండా కూడా వదిలేశారు. అదే విషయం ఒకవేళ ఎవరినైనా అడుగుదామంటే ఆర్మీ వాళ్ళని అడిగితే ఆర్మీ వాళ్ళని సమాధానం చెప్తలేదు, ఇది ఇరిగేషన్ వాళ్ళని అడుగుతామంటే ఇరిగేషన్ వాళ్ళ సమాధానం చెప్తలేదని కూడా చాలా మంది ప్రజలు కూడా 5 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఈవేళ రోజు మొత్తానికి రహదారి మొత్తం ఈ పైన కురిసిన వర్షానికి కాలువలు పొంగి ఈ రహదారి మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయ్యి అటు ఇటు వెళ్ళడం రాకపోకలు కూడా బంద్ అవడం కారణమైంది. ఇది గత ప్రభుత్వం వాళ్ళు మొదలుపెట్టిన తర్వాత ఈ కార్యక్రమం తలపెట్టారు. ఒకవేళ ఇది ఏ విధంగా జరిగిందన్న అధికారులు కూడా ఎవరు కూడా స్పందించకపోవడంతో ప్రజలను మాత్రం ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఎవరు వచ్చినా ప్రజల శ్రేయస్సు కోసమని ప్రతి నాయకులు చెప్తున్నారు, కానీ ప్రజలకు ఉపయోగపడే పని ఏ మాత్రం ఎవరు కూడా చేయడం లేదని ప్రజలందరూ కూడా వాపోతున్నారు. ఈవేళ ఎంతో మంది కూడా ఈ రహదారి కూడా ఈ వయా కోరుకొండ టు మునగాల కూనవరం ముగ్గల్ల సీతానగరం రోడ్డు ప్రధానమైన రోడ్డు అయిన ఈ మునగాల రోడ్డు ఈ రోజు బ్రిడ్జి కడతానని పేరు చెప్పి 5 సంవత్సరాల నుంచి కూడా ఈ బ్రిడ్జి పూర్తి చేయకుండా అలా వదిలేయడం వల్ల మామూలు ప్రయాణికులు వెళ్ళడానికి చిన్న రహదారి ఏర్పాటు చేశారు. ఇవాళ ఆ రహదారి ఏర్పాటు చేయడం కూడా ఆ రహదారి కూడా ఈ పైనుంచి వచ్చిన కాలువ వల్ల ఈ రహదారి కూడా పూర్తిగా మరి కొట్టుకుపోయి మరి రహదారి మొత్తం రోడ్డు అంతా కూడా బ్లాక్ అయిపోయి మొత్తం కొట్టుకుపోయింది. అంటే ప్రజల్ని ఇబ్బంది పట్టే పనులు మాత్రం జరుగుతున్నాయి కానీ ప్రజల్ని సంపూర్ణంగా ప్రజలకి అందుబాటులో రహదారులు మాత్రం ఏ నాయకులు కూడా దీన్ని స్పందించి గత ప్రభుత్వంలో ఏ నాయకులు కూడా దీన్ని పట్టించుకోలేదని కూడా ప్రజలు అన్నారు. కానీ ఇప్పటికైనా ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ తక్షణమే గుర్తించి ఈ పనులు పూర్తిగా చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు ఏవైతే తప్పులు చేశారో మళ్ళీ అదే అధికారులు కూడా ఈ ప్రభుత్వంలో కూడా ఉన్నారని చాలా మంది ప్రజలు అభిప్రాయపడటం కూడా తెలుస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆ అధికారులు ఎవరికైతే కొమ్ము కాసారో ఆ అధికారులు కూడా ఇప్పుడున్న స్థానికంగా అదే అధికారులు పనిచేయడం కూడా ప్రజలు చాలా ఆలోచనలో పడుతున్నారు. ఎందుకంటే గతంలో చేసి గత ప్రభుత్వానికి వెన్నుదాటుగా ఉండి వాళ్ళకే సపోర్ట్ చేసి వాళ్ళ పనులే పూర్తి చేసిన అధికారులు ఇవాళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా ఉండి ఇరిగేషన్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఉన్న అధికార పార్టీ వాళ్ళ దగ్గర కూడా పనిచేస్తున్నారంటే ప్రజలు కూడా ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా ప్రజలకి కూడా ఎప్పుడు కూడా అందుబాటులో లేకుండా ప్రజల మాటలు ప్రజల సమస్యలు కూడా ఎప్పుడు పట్టించుకోకుండా ఏ కాలువల పనులు కూడా పూర్తి చేయలేదు. అటువంటి వ్యక్తి కూడా మళ్ళీ ఇప్పుడు ఇదే అధికార పార్టీ వచ్చిన తర్వాత కూడా ఆ అధికారి కూడా ఇక్కడ పనిచేయడం కూడా ప్రజలు చాలా ఆలోచనలో ఉన్నారు. కాబట్టి తక్షణమే ప్రజాప్రతినిధులు అందరూ ఆలోచించి గత ప్రభుత్వంలో ఎవరైతే నిర్లక్ష్యంగా పనిచేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టారో అటువంటి అధికారుల్ని తప్పించి కొత్తగా ఎవరైతే ఇక్కడ ప్రజలకి పనిచేసి అధికారులు కావాలని కూడా ప్రజలు ఓపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా ప్రజలకు ఉపయోగపడుతుందని ప్రజలు ఎన్డీఏ కూటమికి మంచి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. కానీ ప్రజలకు ఏమాత్రం కూడా అందుబాటులో లేకుండా ఉన్న నా అధికారులను మళ్ళీ వాళ్ళ దగ్గరే పెట్టుకోవడం కూడా చాలా మంది ఇబ్బంది పెడుతున్నారని అధికారులు ఒకసారి ప్రజాప్రతినిధులు ఒకసారి గుర్తు చేసుకోవాలని కూడా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ యొక్క ప్రజలకి ఇబ్బంది లేకుండా ఈ రహదారిని ఏర్పాటు చేయాలని కూడా చాలా మంది ప్రజలు చాలా భావిస్తున్నారు. కాబట్టి దయచేసి ఒకసారి చూడండి సార్, ఈ యొక్క రహదారి కనీసం రాకపోకలు అంటే సుమారు ప్రతిరోజు కూడా నిత్యం ప్రయాణం చేసే ఈ యొక్క రహదారిలో ఎప్పుడూ కూడా ఈ పరిస్థితి ఏర్పడలేదు. కానీ ఈ రోజు ఇక్కడ ఈ పరిస్థితి ఏర్పడిందంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే జరిగిందని కూడా ప్రజలందరూ కూడా వాపోతున్నారు. YNC ప్రేక్షకులకి నమస్కారం. మీ రాంబాబు.